వాస్తవంగా నా సుదీర్ఘ ప్రజా జీవితం అనుభవంలో గడిచిన 4 దశాబ్దాలలో ఇంత పెద్ద అంటే ఉధృతితోని వరదలు రావటము నేను గమనించలేదే. It was in 83-84, అప్పుడు 83-84లో నేను మొట్టమొదటి పర్యాయం శాసనసభ్యుడే ఉంటే ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉండేదే. తదుపరి మళ్ళీ ఇప్పుడే అంత పెద్ద ఎత్తున ఈ వరదలు రావడం, గోదావరి తీర ప్రాంతం లోపల తీవ్ర పంట నష్టం జరగడమే కానీ ప్రాణ నష్టం జరగడమే కానీ జరిగిందని చెప్పి అంటున్నాను. ఇటువంటి పరిస్థితులలో ప్రకృతి వైపరీత్యాలతోని పంట నష్టపోయిన పరిస్థితుల్లో రైతాంగాన్ని ఆదుకోవాల్సిన రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా మీరు నివేదికలు సిద్ధం చేసి కేంద్ర ప్రభుత్వాన్ని నివేదించాలి. కేంద్ర ప్రభుత్వంకి వెళ్ళి మనకు ఆర్థికంగా సాయం పొందే అవకాశం ఉన్నది. మీరు కేంద్ర ప్రభుత్వంకి వెళ్ళి ఆర్థికంగా సాయం పొందే అవకాశం ఉండగా కూడా కేటీఆర్ గారు ఏదైతుందో అసలు రాష్ట్రంలో పంట నష్టమే జరగలేదు. నాకు ఆశ్చర్యం కలుగుతుందా? వాడు ఎవడైనా పెట్టేటోడు ఉంటే పెట్టనీయకుంటే ఏదైతున్నదో మన కేంద్రంకి వెళ్ళి ఆర్థిక సాయం పొందే అవకాశం ఉండి కూడా దానికి ఆటంకాలు సృష్టించడం ఆశ్చర్యం కలుగుతుందని చెప్పి అంటున్నా. ఒకవైపు ఏదైతుందో రాష్ట్రంలో ఫసల్ బీమా యోజన పథకం అమలు లేదు. ఇక్కడ మొత్తం దేశంలో వీళ్ళ ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకం అమలు చేయబడిన రాష్ట్రం ఏదైనా ఉందంటే కేవలం తెలంగాణ రాష్ట్రం మాత్రమే చెప్పంటున్నాను. కనీసం ఆ ఫసల్ బీమా యోజన పథకం అమల్లో ఉండి ఉన్నా కానీ మన కొంతమేరకైనా కానీ బ్యాంకుల నుండి ఏదైతుందో పరిహారం వస్తుండే. ఇలా అది లేదు, ఇది లేదు, ఏది లేదు. ఇలా లక్షలాది ఎకరాలు ఏదైతుందో ఇవాళ పంట నేల కొరిగి మొలక స్థాయిలో అని చెప్పి అంటున్నా. ప్రధానంగా కాటన్ పత్తే కానివ్వండి, సోయాబీన్ కానివ్వండి, మొక్కజొన్న, పెసర, కంది, కొంతమేర వరి నార్లే కానివ్వండి, పూర్తిగా నేల కొరిగి లక్షలాది ఎకరాలు. మేం చెప్పడమే కాదు, వీళ్ళ పాత్రికేయ సోదరులు ఏదైతుందో మీరు జిల్లా కేంద్రాల నుండి వచ్చిన సమాచారాన్ని మీరు క్రోడీకరించి ఏదైతుందో మీరు పేర్కొన్న సమాచారాన్ని మేము పేర్కొంటున్నామని చెప్పి అంటున్నాను. ఇంత తీవ్ర నష్టం జరిగితే రైతాంగాన్ని ఆదుకోవటానికి కొరకు వీళ్ళ ఎకరా కనీసం ఒక 20,000 రూపాయలు ఆర్థికంగా నష్టం ఒనగూరిందే. వీళ్ళ విత్తన రాయితీ లేదు, వీళ్ళ ప్లౌవింగే కానీ వీళ్ళ భూసాంద్రత మొత్తం పోయిందని చెప్పి అంటున్నాం. మళ్ళీ మొత్తం ఫర్టిలైజర్, పెస్టిసైడ్, రసాయనిక ఎరువులు ఇవన్నీ వాడుకోవాలంటే కనీసం 20,000 రూపాయలు వీళ్ళ పెట్టుబడి అవసరం ఉంటుంది. రైతాంగాన్ని ఆదుకోవడానికి చర్యలు తీసుకోవాల్సింది పోయి అసలు పంట నష్టమే జరగలేదు, భౌతికంగా ప్రాణ నష్టం జరగలేదు, అరే ఆశ్చర్యమే, ఒక పాత్రికేయ సోదరుడు ఏదైతుందో మన జగిత్యాల జిల్లా రాయికల్ మండలంలో 9 మంది ఆదివాసీ గిరిజన కౌలు రైతులు ఏదైతుందో కుర్రు అని చెప్పిన ఒక దీవి ప్రాంతం చిక్కుకుంటా రెస్క్యూ ఆపరేషన్ కవరేజ్ చేయడానికి పోయి ఆయన తిరుగు ప్రయాణంలో ఏదైతుందో వరదలో చిక్కుకొని అసులు బాయడం జరిగింది. ఆ మృతదేహాన్ని కనుగొనడానికి 3 రోజులు పట్టిందన్న. ఆ మృతదేహాన్ని కనుగొనడానికి 3 రోజులు పట్టింది అని చెప్పంటున్నాను. అసలు మీరు అధికార నుండి మీకు ఏమైనా సమాచారాన్ని పొందిందా లేదా? ఎందుకు ప్రజానీకాన్ని ఈ విధంగా వీళ్ళు మభ్యపెట్టే ప్రయత్నం చేస్తుండ్రు? క్లౌడ్ బర్స్ట్ అంటే క్లౌడ్ బర్స్ట్ ఎక్కడ లేనిది, ఇది అంతర్జాతీయ కుట్ర అంటే ఎక్కడ లేదు చెప్పంటూ నేను. నిజంగానే ఇప్పుడు మిత్రుడు రేవంత్ రెడ్డి గారు అన్నట్టు ఏదైతుందో, మీరు అటువంటి సమాచారం ఏదైనా ఉందంటే ముందు వాళ్ళు బయట పెట్టు అని చెప్పంటున్నాను. Otherwise you are liable for prosecution, otherwise is liable for prosecution అని చెప్పంటున్నా. జాతీయ భద్రతను మీరు రాజకీయ అంశంగా మీరు అభివర్ణించడము అసలు ఎక్కడ ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ దేశంలో ఎక్కడ ఉండదని చెప్పంటున్నాను. ఇలా రైతాంగం పంటలు నష్టపోవడమే కాకుండా ముఖ్యంగా మత్స్య కార్మికులు పాపం చెప్పంట, మత్స్య కార్మికులే వీళ్ళు వందలాది టన్నుల చేప ఏదైతుందో చెరువులు కుంటలన్నీ ఎక్కడికెక్కడ తెగిపోయి వాళ్ళు చెరువులు కుంటలన్నీ ఓవర్ఫ్లో అయి మొత్తం మత్స్య సంపద అంతా ఏదైతుందో వీళ్ళ వరద పాలైపోయింది. వాళ్ళ సంవత్సరాల తరబడి ఏదైతుందో వాళ్ళు పెంచుకున్నారు చేప ఒక్కొక్కటి 8 కిలోలు 10 కిలోలు చేపని మా దగ్గర చెరువులకి వెళ్ళి కుంటలకి బయటకు వస్తే మొత్తం రోడ్ల మీద ఎవడు పడితే వాడు చేపలు ఎత్తుకపోడే అన్నట్టు చెప్పంటూ నేను. ఇక్కడ భవిష్యత్తు మళ్ళీ 2-3 సంవత్సరాల దాకా ఏదైతుందో మత్స్య కార్మికులు వాళ్ళ ఉపాధి కోల్పోయి ఏ విధమైనటువంటి ఒక వాళ్ళ జీవనాధారం లేక రుణపడే పరిస్థితి ఏర్పడుతుందని చెప్పంటున్నాను. ఇటు రైతాంగాన్ని ఆదుకోవటానికి మీరు ప్రత్యేకంగా ఏదైతుందో ఇప్పుడే ప్రదేశ్ కాంగ్రెస్ డిమాండ్ చేసినట్టు మీరు కనీసం 15,000 రూపాయలు నష్టం జరిగింది, అంతకంటే మించి ఉన్నది. కానీ కనీసం 15,000 రూపాయలైనా మీరు ఆర్థికంగా సాయం అందింపజేయబడే విధంగా, అంటే మత్స్య కార్మికులకు ఏదైతున్నదో వాళ్ళ జీవనోపాధి భవిష్యత్తులో కల్పించడానికి మీ చేప నెరుతులు కడుపు నిండేదాళ్లకు ఏమన్నా మీరు చేప నేరుస్తున్నాం అని చెప్పంటాడా? మీ ఇచ్చే చేపనారంత ఏదైతుందో దళారుల పాలైపోతుంది. కాబట్టి ప్రత్యేకంగా ఏదైతుందో ప్రతి మత్స్య కార్మికుడికి 1 లక్ష రూపాయలు ఇలా మొత్తం రాష్ట్రం లోపల ఏదైతుందో ఇలా రిజిస్టర్డ్ ఫిషర్మెన్ కోఆపరేటివ్ సొసైటీస్ ఉన్నాయి. ఇలా నమోదు చేయబడ్డటువంటి ఫిషర్మెన్ కోఆపరేటివ్ సొసైటీ సభ్యులకు ఒక్కొక్కరికి 1 లక్ష రూపాయలు ఏదైతుందో వాళ్ళని ఆదుకోవడానికి కొరకు ఆర్థికంగా సాయం ప్రకటింపజేయాలని చెప్పని ఇలా ప్రదేశ్ కాంగ్రెస్ పక్షాన్ని డిమాండ్ చేస్తామని చెప్పంటున్నాను. ఇలా ఇండ్లు కోల్పోయినటువంటి యొక్క నిర్వాసితులు బహుశా 8 సంవత్సరాలు అవుతుంది తెలంగాణ రాష్ట్రం ఏర్పడి.
అసలు ప్రకృతి వైపరీత్యాలతో ఎక్కడైనా ఇండ్లు కోల్పోతే అది అగ్ని ప్రమాదమే కానీ వరదలే కానీ తక్షణమే గతంలో ఉమ్మడి రాష్ట్రంలో ఏ విధంగా ఇందిరా ఆవాస్ యోజన నుండి మన గృహ నిర్మాణ వసతి సౌకర్యాన్ని కల్పించడం జరుగుతుందో ఇప్పుడు ప్రస్తుతం ప్రధానమంత్రి ఆవాస్ యోజన కార్యక్రమం కింద కల్పించడం జరుగుతుందని చెప్పి అంటున్నాను. ఆ ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద కల్పించే అవకాశం ఉన్నటువంటి ఒక గృహ నిర్మాణ కార్యక్రమం వీళ్ళ KCR ఏం చేస్తున్నారని చెప్పి అడుగుతున్నామని చెప్పి అంటున్నాను. 8 సంవత్సరాలలో ఇవాళ అగ్ని ప్రమాదంతో కానీ, ఇలా విద్యుత్తు ప్రమాదంతో కానీ, వరదలతో కానీ ఇల్లు నష్టపోయినటువంటి ఒక నిర్వాసితులకు ఒక్క ఇల్లు కూడా మంజూరు చేసిన పాపాలు పోలే చెప్పంటే తక్షణం ఏదైతుందో ఇండ్లు కోల్పోయినటువంటి వారికి అందరికీ కూడా మీరు శాశ్వత గృహ నిర్మాణ పథకం మన ప్రధానమంత్రి ఆవాస్ యోజనకి వెళ్ళి మంజూరు పొందేటటువంటి అవకాశం ఉంది అని చెప్పి అంటున్నాం. ఆ సహాయాన్ని మీరు తక్షణమే మంజూరు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఇలా ప్రజానీకాన్ని మభ్యపెట్టేటటువంటి ఒక ఏ విధమైనటువంటి ఒక మీరు తప్పుడు ప్రకటనతోని మీరు ముందుకు వచ్చినట్టయితే మరి కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా స్పందిస్తుంది. మరి మీరు చేతగాక ప్రజానీకాన్ని, రైతాంగాన్ని, మత్స్య కార్మికులు ఆదుకునే నీకు చిత్తశుద్ధి లేక ఇవాళ ఏదైతుందో ఈ తప్పుడు ప్రకటనలతో కాలయాపన చేయాలని చెప్పి చూస్తే సహించేది లేదని చెప్పని హెచ్చరిస్తూ అని చెప్పి అంటున్నా.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day 2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.